ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా వందనాలు. దేవుని యొక్క లేఖన భాగం చదువుకుందాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం పదవ వచన భాగం.
అందుకు యేసు, నీవు దేవుని వరమును
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకు ఇమ్మని
నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో
నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగియుంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన
అదియు ఎరిగియుంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని
ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. పోయిన వారం ఏం చదువుకున్నాం చెప్పండి? సమరయ స్త్రీ యేసు ప్రభుతో సంభాషణ. యేసు ప్రభుతో సంభాషించటం. ఇప్పుడు మనము ఇద్దరు వ్యక్తులు కలుసుకున్నప్పుడు మాట్లాడుకుంటాం, అనేక విషయాలు వస్తాయి. అట్లాగే సమరయ స్త్రీ యేసయ్యతో మాట్లాడింది, చాలా విషయాలు వచ్చి ఉంటాయి వాళ్ళ మధ్య. అందులో పోయిన వారము ఏ ఒక మాట మీద నేర్చుకున్నాం, జాతి వివక్షత. అంటే యూదులు ఎక్కువ, సమరయులు తక్కువ. సమరయ స్త్రీ అడిగిన విధానం ఏంటంటే, అయ్యా ఎప్పటి నుంచో యూదులు గొప్పవాళ్ళు, సమరయులైన మేము తక్కువ వాళ్ళము, ఈ అభిప్రాయం ఉంది, మరి నీద నువ్వేం చెప్తావు చెప్పు అన్నారు. అట్లాగే సమాజంలో ఇంకొక సమస్య ఉంది. అదేమి సమస్య అంటే వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనే భేదాభిప్రాయం ఉంది. దీన్ని బట్టి నువ్వేం చెప్తావు? అప్పుడు యేసయ్య అన్నాడు, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఒకవేళ అలాంటి అభిప్రాయం నీలో ఉంటే నువ్వు ఇంకా నన్ను సంపూర్ణంగా తెలుసుకోలేదు అన్నాడు. స్తోత్రం. నీలో కుల వివక్షత ఉంటే, అంటే కులము గొప్పది, కుల పిచ్చి ఉంటే నువ్వు దేవుని బిడ్డవు కాలేవు. నీలో జాతి వివక్షత ఉంటే నువ్వు దేవుని బిడ్డవు కాలేవు. లేదా ఒకళ్ళ మీద నువ్వు హెచ్చించుకుంటే నువ్వు దేవుని బిడ్డవు కావు. అందుకు పరిసయ్యుడు సుంకరి గురించి కూడా దేవుడు చెప్పాడు. కాబట్టి యేసయ్యకు సమరయ స్త్రీకి మధ్య జరిగిన సంభాషణలో మొట్టమొదటి పాయింట్, మీలో జాతి వివక్షత కానీ కుల వివక్షత కానీ మీలో ఉండనే ఉండకూడదు. ఒకవేళ మీలో ఎవరికైనా కులం అభిప్రాయాలు ఉంటే మానుకోండి, అది మంచిది కాదు. దేవుడు అందరికీ దేవుడు. స్తోత్రం. మొదటి పాయింట్. ఈరోజు ఏం చెప్తున్నాడు? ఈరోజు అప్పుడు అన్నాడు, అప్పుడు ఆమె ఏమందంటే యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. ఇప్పుడు ఆ మాట సమరయ స్త్రీ చెప్తే దానికి యేసయ్య ఆన్సర్ ఇస్తున్నాడు. ఆన్సర్ ఏమంటున్నాడంటే చదవండి, అందుకు యేసు, నీవు దేవుని వరమును నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగియుంటే. ఇక్కడ ఆగండి, ఈ తెలుగు ట్రాన్స్లేషన్ ఇలాగుంది. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకు ఇమ్మని. నువ్వు యూదుడవు, నేను సమరయ స్త్రీనయ్యా, మరి మీరు గొప్పవాళ్ళు, నన్ను మంచినీళ్ళు అడుగుతున్నావేంటి అని ఆమె అడిగితే ఆమెకు ఆన్సర్ చెప్తున్నాడు యేసయ్యా, నీవు దేవుని వరమును నాకు దాహముని కిమ్మని అడిగిన వాడెవడో నీకు తెలిస్తే అన్నాడు. కానీ ఇంగ్లీష్ ఇంగ్లీష్ బైబిల్లో కొంచెం క్లియర్గా ఉంటుంది. Jesus answered and said to her, if you knew the gift of God and who it is who says to you అని. అంటే ఏంటంటే, if you knew అంటే నీకు తెలిస్తే, ఏం తెలిస్తే? దేవుని వరము, the gift of God అంటే దేవుని వరము నీకు తెలిస్తే. అక్కడ కట్ అయిపోద్ది వాక్యం, క్లియర్గానండి, అర్థమైంది. నీకు దేవుని వరము తెలిస్తే, who it is, ఆయన నిన్ను దాహమునకిమ్మని అడిగిన వారెవరో నీకు తెలిస్తే. రెండు వాక్యాలు కానీ తెలుగులో ఒకే వాక్యంగా పొందుపరిచాడు. రెండు భావాలు ఏంటంటే, మొదట దేవుని వరము ఎవరో నీకు తెలిస్తే, ఆమెన్. నిన్ను మంచినీళ్ళు అడిగే ఆయన ఎవరో నీకు తెలిస్తే, ఓవరాల్గా నేనంటే ఏంటో నీకు తెలిస్తే. కానీ తెలుగు తర్జుమా చూస్తే దేవుని వరమును నాకివ్వమని అడిగినట్టు ఉంటుంది యేసయ్య. అదే కదండి, దేవుని వరమును నాకివ్వమని నిన్ను అడుగుచున్నవాడు. దేవుని వరమును ఆమె ఈయనకి ఇవ్వటం ఏంటి? కొంచెం కన్ఫ్యూజ్లో పడ్డా నేను. తెలుగు ట్రాన్స్లేషన్ అలా ఉంది. దానికోసం ఇంగ్లీష్ బైబుల్ చదివితే అక్కడ అర్థమైందంటే, if you knew the gift of God, దేవుని వరము గురించి నీకు తెలిస్తే, who it is who says to you అంటే నిన్ను అడుగుతుంది ఎవరో, నిన్ను దాహమునెక్కమని అడుగుతుంది ఎవరో. రెండు విషయాలు యేసయ్య చెప్తున్నాడు, మీకు క్లియర్ చెప్తా. దేవుని వరం అంటే ఏంటో నీకు తెలిస్తే, నిన్ను మంచినీళ్ళు అడిగేది ఎవరో నీకు తెలిస్తే, నువ్వే నన్ను అడుగుతావు. యూదుడు గొప్పవాడివి, సమరయులు మేము తక్కువ వాళ్ళము అని ఆమె చెప్పింది. మంచినీళ్ళు పోయడానికి ఆమెకి నిర ఆమెకి ఇష్టపడలేదు, ఎందుకంటే మేము నీళ్లు పోయకూడదని. దానికి యేసయ్య ఇస్తున్న ఆన్సర్ ఏంటంటే, అసలు నేను ఎవరో నీకు తెలిస్తే, స్తోత్రం. ఇప్పుడు నువ్వేం చేస్తావు? నువ్వే నన్ను అడుగుతావు మంచినీళ్ళు నాకు కావాలని. నేను నిన్ను మంచినీళ్ళు అడిగా, నువ్వేమన్నావంటే మేము తక్కువ వారం, మీరు గొప్పవాళ్ళండి, మీరు మంచినీళ్ళు పోయమని నన్ను అడుగుతున్నారు అని అన్నావు. కానీ అసలు విషయం ఏంటంటే, నేనెవరో నీకు తెలిస్తే, నేనెవరో నీకు తెలిస్తే, దేవుని వరం అంటే ఏంటో నీకు తెలిస్తే. ఇక్కడ దేవుని వరము అని దేవుడు సంబోధించాడు, the gift of God, దేవుని వరము. ప్రియులరా, సర్వమానవాళిని దేవుడు ప్రేమించి ఒక వరం ఇచ్చాడు. యావత్ ప్రపంచానికి దేవుడు ఒక వరం ఇచ్చాడు. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం.
కానీ
చెప్ప శక్యము గాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రం.
ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము.
దేవుడు మానవాళిని ప్రేమించి ఒక వరం ఇచ్చాడు. మనుషులైన వారు దేవుని దగ్గర అడగకుండానే దేవుడు ఏం చేస్తున్నాడు? వరం ఇస్తున్నాడు. ఎవరికి? సర్వమానవాళికి. స్తోత్రం. ప్రపంచమంతటికి దేవుడు ఒక వరం ఇస్తున్నాడు, ఒక గిఫ్ట్ ఇస్తున్నాడు. ఆ వరాన్ని గురించి చెప్తూ చెప్పశక్యము కానిది ఆ వరం. మనం అంటాం కదా, నేను నీకు ఇచ్చే గిఫ్ట్ మామూలుగా ఉండదు, ఏంది దాని గురించి చెప్పడానికి మాటలు లేవు, అది చూస్తే నీకు తెలిసిద్దిరా అంటాం. దేవుడు కూడా అంటున్నాడు, నేను నీకు ఇచ్చే వరము చెప్పశక్యము కానిది. అంటే స్పీచ్లెస్, అంటే మాటలు లేవు, దాన్ని వర్ణించడానికి పదాలు చాలు. దేవుని ప్రేమను వివరించాలంటే పదములు చాలు. దేవుని ప్రేమను గురించి వర్ణించాలి అనుకున్నాడు అనుకోండి ఒక కవి, ఎన్ని మంచి మాటలు అక్కడ పెట్టినా మ్యాచ్ అవట్లా. అంత ఉన్నతంగా ఉంది దేవుని ప్రేమ. స్తోత్రం. అంత ఉన్నతమైన ప్రేమ దేవుడు మన మీద చూపించాడు. కాబట్టి దేవుడు మానవాళికి ఇచ్చే వరమంట చెప్పశక్యము కానిది, చెప్పటానికి మాటలు చాలు. ఆ వరం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆమేన్. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచునట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. ఇక్కడ దేవుని వరము యేసయ్య సంబోధించాడు. దేవుని వరము నీకు తెలిస్తే, ఆ దేవుని వరం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు, క్రీస్తు. ఆమేన్. దేవుడు తన కుమారుణ్ణి మనకి గిఫ్ట్గా ఇచ్చాడు, వరముగా ఇచ్చాడు. ఇప్పుడు క్రైస్తవం లేదంటే వరాలు ఉన్నాయా లేవా, దీని మీద పెద్ద యుద్ధం జరుగుతుంది. మనకు ఆ యుద్ధాలతో పని ఏందండి, సీరియల్ ఉంటే చాలు. ఇప్పుడు క్రైస్తవంలో ఏం జరుగుతుందంటే వరాలు ఉన్నాయని కొంతమంది అంటున్నారు, వరాలు లేవని కొంతమంది అంటున్నారు. దేవుడు అంటున్నాడు, ఒక మంచి వరం మీకు ఇచ్చా. ఆమేన్. ఆ వరము క్రీస్తు అభిషిక్తుడు మెస్సయ్యాన్ని నేను నీకు ఇచ్చేసా. స్తోత్రం. నా కుమారుని అభిషేకించి మీకు వరముగా ఇచ్చేసా. ఇప్పుడు ఏసన్నాడు, దేవుని వరము నీకు తెలిస్తే, నిన్ను దాహమున కడిగేవారెవరో నీకు తెలిస్తే, నువ్వు నాకు మంచినీళ్ళు పోయటం ఆపేసి నాకు మంచినీళ్ళు ఇవ్వమని నువ్వే అడుగుతావు అని ఏసయ్య అంటే ఆమంటుంది, అయ్యా ఈ బావి చాలా లోతయింది, ఈ బావి చాలా లోతైంది, మరి ఆ జీవజలం నీకు అబ్బా అందాలంటే కుదరదే, నీకు తోడుకోవటానికి ఏమీ లేదే. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినాక ఆయన గురించి మనకు అర్థం కాకపోతే ఇలాగే ఉంటుంది మన సంభాషణ. రెండున్నాయి, ఒకటి దేవుని వరము, రెండు నిన్ను మంచినీళ్ళు అడిగేవాడెవడో నీకు తెలియాలి. ఇప్పుడు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినాక నీతో దేవుడు చెప్తుంది ఏంటంటే, దేవుడెవరో దేవుని కుమారుడెవరో నీకు అర్థం అవ్వాలి. స్తోత్రం. ఆయన నీకు చేసే మేలేంటో నీకు అర్థం కావాలి. ఆయన నీకు జీవజలం ఇస్తాను అని యేసయ్య అంటే ఈమె ఇంకా అర్థం చేసుకోలేక ఏమంటుంది, ఈ బావిలో ఉన్న నీళ్ళే జీవజలాలు అనుకుంటుంది. దేవుని వరం అంటే ఏంటో నీకు తెలిస్తే, నిన్ను మంచినీళ్ళు అడిగేవాడెవడో నీకు తెలిస్తే, నువ్వే నాకు మంచినీళ్ళు పోయమని నన్ను నీవు అడుగుతావు, నేను నీకు జీవజలము ఇస్తాను అని చెప్పాడు ఆయన. ఈమె దాన్ని అర్థం చేసుకోలేక ఈమె ఉంటుందంటే, అయ్యో ఈ బావి చాలా లోతైందండి, నువ్వు అన్నమాట వాస్తవమే, ఈ బావిలో ఉన్న నీళ్ళు జీవజలమే, ఈ బావిలో ఉన్న నీళ్లు జీవజలం, అంత మధురంగా ఉంటాయి నీళ్లు. అంటే దేవుడు చెప్పే భాష ప్రజలకు అర్థం కావట్లేదు, అర్థం చేసుకోవాలన్న ఆలోచన ప్రజలు పెట్టడం లేదు. నాకు మంచినీళ్ళు పోయమంటే ఈమె అనుకుంది, ఆమె సహాయం కోరి ఆయన దగ్గరకు వచ్చే ఆమె దగ్గరకు వచ్చాడు అనుకుంది ఈమె. ఇప్పుడు Pastor గారు మీ ఇంటికి వస్తే మీరేమనుకుంటున్నారంటే ఆయనకి ఏదో ఒక ఉపయోగం ఉంటుంది, ఏదో ఖచ్చితంగా డబ్బులు అవసరమై ఉంటాయి వచ్చి ఉంటాడు అనుకునేవాళ్ళు లేరా? ఏదన్నా పిండి వంటలు చేసుకుంటారనుకోండి, కర్మగాలి Pastor గారు అక్కడికి వచ్చాడు అనుకోండి, మీరేమనుకుంటారు చెప్పండి? భలే పట్టేస్తారు వాసనలో ఫాదర్లో. అంటే ఏంటి, మీరు ఏ పా సన్నిధికి వచ్చినా లేదా Pastor గారు మీ ఇంటికి వచ్చినా అందరికీ లేదండి, కొంతమంది అభిప్రాయం ఏంటంటే మన నుండి ఏదో వీళ్ళు ఆశిస్తున్నారు, ఈ Pastor గారు మన నుండి ఏదో ఆశిస్తున్నాడు. కొంతమంది కూడా ఏమనుకుంటారు, డబ్బిచ్చే వాళ్ళు ఇళ్ళకి వెళ్తారే, డబ్బిచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్తారే, మన దగ్గరికి ఎందుకు వస్తారే అనుకునే వాళ్ళు ఉండరు. అందరు ఉండరు, కొంతమంది ఉంటారు. ఆమేన్. ఇప్పుడు యేసయ్య సమరయ స్త్రీని మంచినీళ్ళు పోయమని అడిగితే అక్కడ ఆత్మీయ అర్థము దాగి ఉంది. మిమ్మలను కానుకలు అడుగుతుంటే అక్కడ ఆత్మీయ అర్థము దాగి ఉంది. మిమ్మలను దశమ భాగం ఇవ్వమంటే అక్కడ ఆత్మీయ అర్థము దాగి ఉంది. స్తోత్రం. మనం ఇచ్చేదే మనకు గుర్తుంటుంది, మనము పెట్టేదే మనకు గుర్తుంటుంది, కానీ దేవుడిచ్చేది మనం గమనించుకోలేము. మనం ఇచ్చేది కొద్దిగా, దేవుడిచ్చేది లాట్ ఆఫ్. స్తోత్రం, హల్లెలూయా. ఆరు రోజులు నీకు శక్తి ఇస్తున్నాడు, ఆరు రోజులు నీకు పనిస్తున్నాడు, ఆరు రోజులు నీకు జీవం ఇస్తున్నాడు. ఆమేన్. ఆరు రోజులు పని చేయటానికి శక్తి ఇస్తున్నాడు, పనిస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడంటే, ఈ ఆరు రోజులు పడి కష్టపడి సంపాదించుకున్న సంపాదనలో నాకు దశమ భాగం ఇవ్వు. ఇప్పుడు రోజుకు వెయ్యి రూపాయలు కాడికి వేసుకుని ఆరు రోజులకి ఆరు వేలు వేసుకుంటే దశమ భాగం ఎంత అడుగుతున్నాడు? ఆరు వందలు అడుగుతున్నాడు. ఎందుకు అడుగుతున్నాడు? నీ ఆర్థికం, నువ్వు సంపాదించే సంపాదన అపహరించుకుపోవటానికి సైతాన్ ఉంది. నువ్వు కష్టపడి సంపాదించుకున్న సంపాదన నీ దగ్గర నుండి కాజేయటానికి సైతాను పొంచి ఉంది. ఆ సైతాను పొంచి ఉండుట చేత నువ్వు సంపాదించే సంపాదన నీ అక్కరకు రావటం లేదు. కనుక నేను అప్పుల పాలైపోతున్నావు. ఎంత సంపాదించినా చిల్లి సంచి అయిపోతుంది.
ఎంత సంపాదించినా జేబు చిల్లిదైపోతుంది. ఎంత సంపాదించినా పొరగడుపు అయిపోతుంది. సాయంత్రానికి వెయ్యి రూపాయలు వస్తాయని లెక్కేసుకుంటూ పని చేస్తున్నాం. వెయ్యి రూపాయలు వచ్చే కాసేపటికి మన మైండ్ వెళ్తుంది, ఏది కొందాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం కొందాం. ఈ మైండ్తో సెంటర్లోనే అయిపోతున్నాయి వెయ్యి రూపాయలు. మళ్ళీ ఉదయం టీ తాగాలంటే టీకి డబ్బులు కావాలా? అంటే నువ్వు సంపాదించుకుంటుంది ఏదైనా, స్తోత్రం, దాన్ని నీ దగ్గర నుండి అపహరించడానికి సైతాను పొంచి ఉంది. నువ్వు సంపాదించుకుంటున్న జ్ఞానాన్ని అపహరించడానికి సైతాన్ ఉంది. నువ్వు సంపాదించుకుంటున్న ఇంట్లో సమాధానము, సంతోషము, నెమ్మదిని నీ దగ్గర నుండి దొంగిలించడానికి సైతాన్ ఉంది. ఆ సైతాను నీ దగ్గర దొంగిలించకుండా నీకు ఒక సూత్రం చెప్తా, స్తోత్రం. ఆ సూత్రం ఏంటంటే, నువ్వు సంపాదించిన సంపాదనలో దశమ భాగం తీసుకొచ్చి మందిరంలో పెట్టు, నేను నీ ఆర్థికమును ఆశీర్వదిస్తాను, నేను నీ ఆశ నీ ఆర్థికమును ఆశీర్వదిస్తాను. ఇది దేవుడు పెట్టిన ప్రణాళిక, మనుషుడు పెట్టింది కాదు. దేవుడిచ్చిన సలహా. నిన్ను నీది అపహరించడానికి సైతాన్ ఉంది, దాని నుండి జాగ్రత్తగా ఉండు. కనుక నిన్ను మంచినీళ్ళు అడుగుతున్నాను అంటే నీ నుండి నేనేం ఆశించట్లా. సమరయ స్త్రీ దగ్గర మంచినీళ్ళు, నీ దగ్గర దశమ భాగం, నీ దగ్గర సమయము. ఇంత సమయము అవసరమా అండి? ఏమండి, నీ దగ్గర సమయం అడుగుతున్నాడు దేవుడు, నీ యవ్వన బలాన్ని అడుగుతున్నాడు దేవుడు. నీ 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 బలమును ఉపయోగించి దేవుని మందిర పని చేయమంటున్నాడు. నువ్వేమనుకుంటున్నావంటే, అమ్మో నా దశమ భాగం అడుగుతాడా, ఇప్పుడు భయంకరమైపోయింది, దశమ భాగాలు సంపాదించుకుని బో సంపాదించుకుంటున్నారని. ఏమండి, అది సిస్టమ్. నీ సంపాదనలో దశమ భాగం తీయటం అది నీ కర్తవ్యం. సేవ చేస్తున్న నాకు వచ్చే కానుకల్లో దశమ భాగం ఇవ్వటం నా కర్తవ్యం. ఎవరు అతీతులు గారు? స్తోత్రం. దశమ భాగం నువ్వు ఇస్తే నిన్ను బ్లెస్ చేసేస్తాడు. స్తోత్రం. అది సిస్ అది రూల్ అన్నమాట. కాబట్టి నిన్ను దేవుడు ఏదైనా అడుగుతున్నట్టు కనపడితే నువ్వు అర్థం చేసుకోవాలి, దానికంటే డబల్ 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 ఇటర్నల్ శాశ్వతమైన దీవెన నీకు ఇవ్వబోతున్నాడు. స్తోత్రం. ఈరోజు నీతో దేవుడు చెప్తుంది, నీకు సంబంధించి ఏదైనా దేవుడు నీ యొద్ద అడుగుతున్నాడు అంటే అది నువ్వు ఖచ్చితంగా దేవునికి ఇచ్చేయాల.
అంతే. ఆమేన్. అది రూలు. నువ్వు ఇస్తే దేవుడు సంతోషిస్తాడు, నేను ఇస్తే దేవుడు ఇస్తాడు అనే ఉద్దేశం తెవ్వమాకండి. మంచినీళ్ళు ఇవ్వమన్నాడు, అదే కనపడుతుందా మీకు? పోయిన వారం కూడా మనం చెప్పుకున్నాం, మంచినీళ్ళు అడిగితే మంచినీళ్ళు పోస్తామని. కానీ యేసయ్య యొక్క ఆంతర్యం చూడండి. నీకు ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నాడు దేవుడు. స్తోత్రం. మెసేజ్ ఏంటంటే, మంచినీళ్ళ కోసం నువ్వు వస్తున్నావు, బావిలో మంచినీళ్ళు తోడుకుంటున్నావు, ఆ మంచినీళ్ళు తాగటం వల్ల తృప్తి చెందుతున్నావు. కానీ దేవుడిచ్చే జీవజలం తాగుతావా? దేవుడు జీవజలం నీకు ఇస్తాడు. ఓ మనుషుడా, దేవుడు ఏమిస్తాడు? జీవజలం ఇస్తాడు. దాన్ని నువ్వు తాగుతావా అనే మాట చెప్పటానికి ఇండైరెక్ట్గా వచ్చాడు దేవుడు. స్తోత్రం. తన గురించి తాను ముందు చెప్పుకోకుండా ముందు మంచినీళ్ళు అడిగాడు. ఆమంటుంది మంచినీళ్ళు పోస్తే అయిపోయేది సమస్య. ఆమంటుంది మీరు ఎక్కువవారు, నేను తక్కువవారం. అంటే కులపిచ్చ, జాతి పిచ్చి ఇది అణువణువున పాతుకుపోయింది. అంటే దేవుని దగ్గరికి ఒక మనుషుడు రావాలంటే ఇది ఆటంకం అయిపోయింది. ఆ రోజుల్లో దేవుని దగ్గరికి మనిషి రావాలంటే ఇది ఒక ఆటంకము అయిపోయింది. కాబట్టి దేవుడు ముందు ఆ అడ్డుగోడ తొలగించాడు. దేవుని దగ్గర కులాలు లేవమ్మా, దేవుని దగ్గర జాతులు లేవమ్మా, ఇవి మనుషులు పెట్టుకున్నారు. ఇవన్నీ మర్చిపోతే దేవుని దగ్గరికి ఏ మనుషుడైనా డైరెక్ట్గా రావచ్చు. మంచినీళ్ళు నువ్వు నన్ను అడిగేవే అంటే యేసయ్య అన్నాడు, అసలు నిన్ను మంచినీళ్ళు అడిగిన వ్యక్తి ఎవరో తెలుసుకోండి. ఆయన దేవుని వరం. యేసుక్రీస్తు ఎవరని చెప్పండి? దేవుని వరం. ఏం వరం అది? మనుషులను ప్రేమించి దేవుడు వరం ఇచ్చాడు. నువ్వు అడగకుండానే ఓ మనుషుడా దేవుడు నీకు వరం ఇచ్చాడు. ఆ వరం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వరం. ఆమేన్. అది చెప్పశక్యము గాని వరం. ఆ వరము ఆమె ముందు నుంచుంది. ఆమేన్. దేవుడు నీకు వరం ఇచ్చి నీ ముందు నుంచున్నాడు. స్తోత్రం. ఆ దేవుడే ఒక మనిషిని నీ ముందుకు పంపించాడు. నీ ముందు నుంచుంటే నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు. అది ఈరోజు దేవుడు మనకిస్తున్న సందేశం. మనం ఎవరినైతే వెతుకుతున్నామో, మనం అడిగే వాటన్నిటిని ఇచ్చేవాడు ఒకడు కావాలి. ఆ వ్యక్తి ఎవరని మనం వెతుకుతున్నామో ఆ వ్యక్తి మన ముందు నుంచున్నాడు. ఆ వ్యక్తిని గుర్తుపట్టలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. Pastor గారు చేసి ప్రార్థన చేస్తేనే, Pastor గారు వచ్చి ప్రార్థన చేస్తేనే అనేటువంటి ఒక భావం మనకుంది. కానీ యేసయ్య చెప్తున్న పాయింట్ ఏంటంటే, నీ ముందు నేను వచ్చి నుంచున్నా. స్తోత్రం. నీ ఇంట్లో నేనున్నా. హల్లెలూయా. నీతో నేనున్నా. ఆమేన్.
సమరయ స్త్రీ అంటుంది, ఈ బావి చాలా లోతయింది, ఈ బావి చాలా లోతయింది. దేవుని దగ్గర ఆశీర్వాదం పొందటం చాలా కష్టమైపోతుంది మనకి. మనం చేసే ప్రార్థనకు దేవుని నుండి సమాధానం రావటం చాలా కష్టమైపోతుంది. అంటే ఆయనను మనము సరిగా అర్థం చేసుకోలేకపోతున్నాం, ఆయనను మనము సరిగా చూడలేకపోతున్నాం. అందుకంటున్నాడు, దేవుని వరము నీకు తెలిస్తే, ఆమేన్, యేసుక్రీస్తు యొక్క మనస్సు నీకు తెలిస్తే, యేసుక్రీస్తు నీకు అర్థమైతే నీకు మొత్తం అర్థమైపోద్ది. నేను మంచినీళ్ళు నిన్ను ఎందుకు అడుగుతున్నానో నీకు అర్థమైపోద్ది. అర్థమైందండి? ఇప్పుడు యేసయ్య అన్నాడు, నేను నీకు జీవజలమునిస్తా. ఏ జలము? జీవజలం. నేను జీవజలం ఇస్తానని యేసయ్య అంటే, మళ్ళీ సమరయ స్త్రీ ఒక మిస్అండర్స్టాండింగ్ ఏం చేసుకుంటుంది అనుకున్నారు? ఇది యాకోబు దొవ్విన బావండి. ఎవరు దవ్వారండి? కాబట్టి యాకోబు దవ్వాడు కాబట్టి ఈ బావిలో ఉన్న నీళ్ళే నీళ్ళు? జీవజలపు నీళ్ళు. స్తోత్రం. యాకోబు తవ్విన బావి ఇది కాబట్టి బావిలో నీళ్లు ఆశీర్వదింపబడిన నీళ్లు. ఎందుకంటే యాకోబు ఆశీర్వదింపబడిన వాడు కదా. యాకోబును దేవుడు దీవించాడు కదా. వింటున్నారు నా మాటలు? యాకోబును దేవుడు దీవించాడు కదా. యాకోబును దేవుడు దీవించి దేవుడు ఒక ముద్దు పేరు పెట్టుకున్నాడు. ఏం పేరు అది? ఇజ్రాయేలు. కాబట్టి ఆయన తవ్వాడు కాబట్టి అది ఆశీర్వాదం. ఏమండి, Pastor గారు చేయి తగిలితే అది ఆశీర్వాదం. స్తోత్రం. కాబట్టి యాకోబు తవ్విన నీళ్లు, బావిలో ఉన్న నీళ్లు నిజంగా జీవజలాలే. నీకు బాగా తెలుసండి అంటుంది యేసయ్యతో. నీకు దేవుని గురించి బాగా ఐడియా ఉందండి అంటుంది. నీ ముందు ఉన్నవాడు నీకు జీవజలం ఇస్తాడని యేసయ్య అంటే ఆమంటుంది, అవునండి ఈ బావిలో నీళ్లు జీవజలములే అంటుంది.